నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు న్యూ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక కొత్త కన్స్ట్రక్షన్ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ యొక్క ఇండివిజువల్ ఇండిపెండెంట్ హౌస్ మనకి వంద గజాల్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు ఇరవై ఇంటూ నలభై ఐదు కొలతలతో ఉన్న హౌస్ అండి ఇది. ఈ హౌస్ ముందు మనకి ఎనభై అడుగుల రోడ్డు ఉందండి. ఎనభై అడుగులు వెడల్పు గల పెద్ద రోడ్డు ఉన్నటువంటి ఈ హౌసు మనకి నార్త్ ఫేస్ తోటి ఉంది. ఈ హౌస్ మనకి కొత్త కన్స్ట్రక్షన్ అండి. రెడీగా ఆక్యుపైకి రెడీగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు న్యూ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. అలాగే లోన్ అవైలబిలిటీ ఉంది. లోన్ పెట్టి కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. దీనికి ఇంటి ముందు టేక్వుడ్ తోటి దర్వాజాలు, అలాగే టేక్వుడ్ డోర్స్ తోటి ఉన్నటువంటి పూర్తిగా టేక్వుడ్ వాడారండి. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. దీనికి గ్రానైట్ ఫ్లోరింగ్ తోటి జిప్సమ్ సీలింగు, మంచి కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి రెడీగా ఆక్యుపైకి ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ వంద గజాలండి. ఈ వంద గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క న్యూ ఇండిపెండెంట్ ఇండి ఇండివిజువల్ హౌసు మనకి ఇరవై ఇంటూ నలభై కొలతలతో ఉందండి. ఈ యొక్క హౌసు ఇంటి ముందు మనకి ఎనభై అడుగుల వెడల్పు కలిగినటువంటి రోడ్డు, నార్త్ ఫేస్తో కలిగినటువంటి రోడ్డు ఉందండి. ఇది మనకి న్యూ ఇండిపెండెంట్ హౌసు. ఈ హౌస్ మనకి కాస్ట్ వచ్చి యాభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే హౌస్ని ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు మార్పులు చేర్పులు, అలాగే మీకు ఏదన్నా కావాలన్నా కానీ మాట్లాడుకునే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా హౌస్ విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.